Breaking news చూస్తున్నాం. విశాఖలో అరకు వైసీపీ కార్యకర్తలు నిరసన వ్యక్తం చేస్తున్నారు. అరకు సమన్వయకర్త మాధవిని మార్చాలని వారు విజ్ఞప్తి చేస్తున్నారు. స్థానికులకే ఇన్ఛార్జ్ బాధ్యతలు ఇవ్వాలని వారు డిమాండ్ చేస్తున్నారు. అభ్యంతరాలను పరిశీలిస్తామన్నారు వైవి సుబ్బారెడ్డి. గొడ్డేటి మాధవిని కాకుండా స్థానికులకే టికెట్ ఇవ్వాలని వైసీపీ నేతలు అక్కడ కోరుతున్నారు. గో బ్యాక్ మాధవి అంటూ ప్లకార్డ్ కూడా పట్టుకొని తమ నిరసన వ్యక్తం చేస్తున్నారు. మాధవిని కాకుండా స్థానికులకే టికెట్ ఇవ్వాలని వారు కోరుతున్నారు.
మనకు అరకు కాన్స్టిట్యున్సీలో పార్లమెంటు ఎంపీ గారిని తీసుకొచ్చి మాకు పక్క కాన్స్టిట్యున్సీ నుంచి మా అరకు నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా పెట్టడం జరిగింది, ఎమ్మెల్యే కంటెస్టెంట్గా. అయితే అది మేము పూర్తిగా తిరస్కరిస్తున్నాం. ఎందుకంటే అన్నగారు మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఈరోజు అరకు కాన్స్టిట్యున్సీలో ఎంతోమంది ఆశావాహులు ఉన్నాము. 14 మందిలో మేమందరూ కూడా కలిసికట్టుగా పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఈరోజు మన ఇన్ఛార్జి అయినటువంటి సుబ్బారెడ్డి గారికి ఈరోజు మేము తెలియపరచడం అయినది. మా మనోభావాలు ఏంటి అనేది, మేము ఏ విధంగా కష్టపడ్డాము, ఏ విధంగా ముందుకు వెళ్ళాలనుకుంటున్నాం అనేది ఈరోజు పెద్దల దృష్టికి పెట్టడం జరిగింది. ఆయన కూడా అన్న దృష్టికి తీసుకెళ్ళి న్యాయం చేకూర్చేలా చూస్తామని ఈ సందర్భంగా మాకు మాట ఇవ్వడం జరిగింది.
ఎక్కడో కొయ్యూరు అడవుల నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఎమ్మెల్యేకి పెడితే ఈ 6 మండలాల గిరిజనులంతా అమాయకులా? నేను మండల పైన చేశాను అప్పటి నుంచి కాదు. ఈ లోకల్ వాళ్ళకి ఎవరికైనా టికెట్ ఇస్తే గెలిపించమంటే గెలిపిస్తాం. ఎవరికో తీసుకొచ్చి అక్కడ పెడితే ఆయన సగం ట్రైబు సగం నాన్ ట్రైబు, అలాగే అందరికీ టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళకి ఆ పదవులన్నీ అంటగట్టారు. అంటగట్టి అరకు నియోజకవర్గం గొడిపోయిందా? అరకు నియోజకవర్గానికి వచ్చినట్టు యూనివర్సిటీ సాలూరు పంపినారు. అరకు నియోజకవర్గం వచ్చినటువంటి ఇంజనీరింగ్ కాలేజు కురుపాం పంపినారు. అరకు నియోజకవర్గం వచ్చినటువంటి మెడికల్ కాలేజు పాడేరు పంపినారు. జిల్లా కూడా పాడేరు పంపినారు. ఈ గిరిజనుల ఆవేదన తెలుసుకోండి జగన్ గారు, న్యాయం చేయండి జగన్ బాబు. మేమంతా వైఎస్ఆర్సీపీ వాళ్ళే, మీరు ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకున్న వాళ్ళమే.